ఎన్నో చావు బెదిరింపులు, వాళ్ళది ఖచ్చితంగా చంపే ఉద్దేశమే. కేంద్ర ప్రభుత్వం కూడా నాతో చెప్తోంది, మీరు తప్పనిసరిగా కనీసం 8 మంది సాయుధ భద్రతా సిబ్బందిని పెట్టుకోవాలి అని. యేసుకు ఎందుకు సిలువ వేశారు? బుద్ధుడికి ఎందుకు విషం పెట్టారు? సత్యానికున్న శక్తి అలాంటిది. ఇదంతా ఒక పన్నాగం ప్రకారం చేశారు. కొన్ని రాజకీయ శక్తులు కూడా వాళ్లతో ఉన్నాయి. దయచేసి 3 నిమిషాలు కేటాయించండి, కావలసిందంతే.
నమస్కారం సద్గురు. ఈ మధ్య మీపై కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. ఈ ఉద్దేశపూర్వక దాడుల వెనుక ఏముంది? మా గురువుపై ఇంత వ్యతిరేకత చూస్తుంటే మాకు చాలా బాధగా అనిపిస్తుంది.
నా గురువుపై ఉంటే నేను బాధపడేవాణ్ణి, కానీ ఇది నా గురువుపై కాదు. అందుకే చూడండి, దురదృష్టవశాత్తు సంస్థ పెద్దదవుతున్న కొద్దీ అంతకంతకు ఎక్కువ మంది ఇటువంటి వాటిపై దృష్టి పెడుతున్నారు. ఇది చాలా సరళమైన విషయం. ఎక్కువ పళ్ళు కాసిన చెట్టుకే ఎక్కువ రాళ్లు విసరబడతాయి. అసలు పళ్లే లేని చెట్టుపైకి ఎవరు రాయి విసురుతారు? ఎందుకంటే రాయి విసరాలన్నా కూడా కొంత శ్రమ ఉంటుంది.
Nobody will throw a stone
ఎవ్వరూ పళ్లే లేని చెట్టుపైకి రాయి విసర్రు.
if there is
ఎక్కడైతే బోల్డన్ని పళ్ళుంటాయో అక్కడ రాళ్లు పడుతూనే ఉంటాయి.
where there is all.
అందుకే గత 30 ఏళ్లుగా దాదాపు ఒక్కరోజు కూడా తీరిక లేకుండా ప్రతిరోజు ఏదో ఒకటి ఉంటూనే ఉంది. ఇలాంటిది నిరంతరం
Just about everything.
ఏది పడితే అది ఒక మనిషిపై మోపగలిగిన నిందలన్నీ, మనిషి చెయ్యగలిగింది చెయ్యలేనిది కూడా ప్రతీదీ ఇవి జరుగుతూనే ఉంటాయి. నేను చూసే ఒకే విషయం ఏమిటంటే, నాకేం పర్లేదు, కుక్కలకు మొరగడం ఆనందం. కానీ మొరిగే కుక్కని తగిన విధంగా హ్యాండిల్ చేయకపోతే అది కరిచే ప్రమాదం ఉంది. మేము కరిపించుకోవాలనుకోవడం లేదు. వీటి వల్ల మేం చేసే పనిపై దెబ్బ పడుతుంది చాలా రకాలుగా. అనవసరంగా వనరులు, సమయం, శ్రమ వృధా అవుతున్నాయి. ఈ కోర్టుకెళ్లడం, ఆ కోర్టుకెళ్లడం, చర్చలు, న్యాయవాదులతో ఎడతెగని చర్చలు, ఈ గోలంతా చాలా వనరులు పెట్టాల్సి వస్తుంది. అలాగే చాలామంది వేరే పనులు చేసి ఉండేవాళ్ళు అనవసరంగా వీటిపై దృష్టి పెట్టాల్సి వస్తుంది. దురదృష్టవశాత్తు చాలామంది ఇదిప్పుడు అంతటా మొదలవుతోంది.
A whole but
కానీ మన దేశం గురించి మాట్లాడుకుంటే చాలామంది ఇలా తయారయ్యారు. వాళ్ల జీవనోపాధి ఏదో ఒకదాన్ని కూలగొట్టడంపై ఆధారపడి ఉంటుంది. వాళ్ల ఉద్దేశం అదే. వాళ్లకది ఒక పూర్తి వృత్తి. అన్ని రకాల నిందలు. నేనేదో 10,000 ఎకరాల అడవిని ఆక్రమించుకున్నానట. కనీసం ఆ భూమిస్తే ఆ నిందకి ఒప్పుకునేవాణ్ణి. ఆ నిందకు ఒప్పుకుంటా, కనీసం 10,000 ఎకరాల భూమిస్తే. లేదు, ఒక్క అంగుళం కూడా ఇవ్వలేదు. మీరొకటి అర్థం చేసుకోవాలి, ఈషా ఫౌండేషన్ ప్రభుత్వం నుంచి ఒక్క అంగుళం భూమి కూడా అందుకోలేదు, దేశంలో ఎక్కడా కూడా. అందుకే బహిరంగ సవాలు చేసినప్పుడు దయచేసి ఎవరైనా సరే రండి, మీకు కావలసినవన్నీ ఏర్పాటు చేస్తాం, ఇక్కడుండండి, మీకు భోజనం పెడతాం, వెళ్ళి చూడండి. ఎక్కడైనా ఒక్క అంగుళం, ఎకరం కాదు, ఒక్క అంగుళం ఆక్రమణ గనక ఉంటే ఇంకెప్పుడూ నన్ను మీరు చూడరు, నేను వెళ్ళిపోతాను. మీరు నన్ను చూడరు, నా మాట వినరు, అంతే, అయిపోయినట్టే అన్నప్పుడు వాళ్ళసలు రారు. ఎందుకంటే ఆక్రమణ లేదని వాళ్లకు తెలుసు, వాళ్ళకు తెలుసు. చూడండి, ఇంతకన్నా ఘోరమైన విషయాలు చెప్తా. ఒక ప్రచారం నడిచింది, నేను ప్రజల మూత్రపిండాలు దొంగిలిస్తున్నానని.
People's kidneys.
నవ్వకండి, ఇది నవ్వే విషయం కాదు. మీరిక్కడికొచ్చారు, 7 నెలలున్నారు, వెళ్ళి పరీక్ష చేయించుకోండి, బహుశా మీకు ఒక్కటే మిగులుందేమో. మీరు జనాల్ని మంత్రముగ్ధుల్ని చేసి మూత్రపిండాలు తీసేస్తారు. వాటన్నింటితో ఏం చేస్తున్నానట? విదేశాలకు పంపిస్తున్నానట. అరబ్ దేశాల్లో, అమెరికాలో కొరత ఉందని అక్కడికి పంపిస్తున్నానట. పత్రికల్లో వేశారు కూడా. ఒక జర్నలిస్ట్ వచ్చి, మీరు మూత్రపిండాలు దొంగిలించి అమెరికాకు ఎగుమతి చేస్తున్నారన్నది నిజమేనా అని అడిగాడు. నేను చెయ్యాలని నాకు ఉంది, కానీ వాటిని అల్పాహారంగా తింటున్నాను, నాకే సరిపోవట్లేదు అన్నాను. ఇప్పుడు ఇదంతా జోకులా అనిపిస్తుంది, కానీ అప్పట్లో పని జరుగుతుండేది. నిర్మాణం, ఇది అది. మా ట్రక్కులు చుట్టుపక్కల ఊళ్ళల్లో కూలీలను తీసుకురావడానికి వెళ్ళేవి. ఎవ్వరూ రావడానికి ముందుకొచ్చేవారు కాదు ఒకప్పుడు. ఎందుకు? అక్కడికెళ్తే మూత్రపిండాలు తీసేస్తారట.
So I'm saying the most ridiculous
నేను చెప్పేదేమిటంటే, వాళ్ళు చేసే ఈ హాస్యాస్పదంగా అనిపించే నిందలు ఇవన్నీ ఒక పథకం ప్రకారం చేస్తారు. ఇదంతా ఊరికే అంటున్నారని జోకని అనుకోకండి. మూత్రపిండాలు దొంగతనమట. చాలామందికి అసలు వాళ్ల మూత్రపిండాలు ఎక్కడున్నాయో కూడా తెలీదు. అవును, నిజం. ఎవరినైనా మీ మూత్రపిండం ఎక్కడుంది అని అడగండి, వాళ్లకు తెలుసు అనుకుంటున్నారా? ఇక్కడెక్కడో ఉందనుకుంటారు.
కడుపు దగ్గర ఎక్కడో ఉందని తెలుసు, కానీ ఎక్కడో తెలీదు. అయితే మూత్రపిండాలు దొంగిలిస్తున్నారనేసరికి ప్రజలు ఇక్కడికి పనికి రావడానికి ముందుకు రాలేదు. చాలా కష్టపడాల్సి వచ్చింది. వెళ్ళి వాళ్లతో మాట్లాడి నమ్మకం కలిగించి అప్పుడు వాళ్లకు అర్థమైంది ఇదంతా నిజం కాదని. అందుకు ఎంత శ్రమ పడుతుందో తెలుసా? ఉదాహరణకు మీరు సాధన పాదకొస్తే మూత్రపిండం తీసేస్తారని నమ్మారనుకోండి. అలా నమ్మి ఉంటే ఎంత కష్టమో తెలుసా? అవునా కాదా? ఏదేమైనా మీరు చెక్ చేయించుకోవాలి.
So,
ఇదంతా ఎప్పుడూ జరుగుతూనే ఉంది.
this is today, always.
ఇప్పుడనే కాదు, ఎప్పుడు.
Why
ఎందుకు మన్సూర్ని రాళ్లతో కొట్టి చంపారు? ఎందుకు యేసుకు సిలువ వేశారు? ఎందుకు బుద్ధుడికి విషం పెట్టారు? ఎందుకు తెలుసా? సోక్రటీస్కు విషం ఎందుకు పెట్టారు?
Simply the
ఎందుకంటే సత్యానికున్న శక్తి అలాంటిది.
when
ఎవరైనా సత్యాన్ని తెలుసుకునేందుకు ప్రయత్నం మొదలు పెడితే అది చాలామందికి గుచ్చుకుంటుంది.
certain aspects, hurts a whole lot of
వేరే విషయాలపై పెట్టుబడి పెట్టిన వాళ్లకు వాళ్ల జీవనోపాధికి భంగం కలుగుతుంది, వాళ్ళుండే తీరుకు భంగం కలుగుతుంది.
livelihood.
అందుకే వాళ్ళు అలా చేస్తారు. గతంలో అయితే సాధారణంగా చంపేసేవాళ్ళు.
Most of the time in the past,
ఇప్పుడు చంపాలనుకుంటున్నారు. ప్రయత్నించలేదని కాదు, సాధారణంగా అదంతా చెప్పం.
we just keep so
ఎన్నో చావు బెదిరింపులు అన్ని చోట్ల నుంచి, ముఖ్యంగా బంగ్లాదేశ్ నుంచి.
death from all kinds of places, Bangladesh.
Okay?
కొంతమంది నాతో చెప్తున్నారు, కేంద్ర ప్రభుత్వం కూడా నాతో చెప్తోంది, నేను జాతీయ ఆస్తుల అత్యంత ముఖ్యమైన 600 మంది జాబితాలో ఉన్నానట.
Must have minimum
మీరు తప్పనిసరిగా కనీసం 8 మంది సాయుధ భద్రతా సిబ్బందిని పెట్టుకోవాలి అంటున్నారు.
as your security
అంటే 24 మంది భద్రతా సిబ్బందిని ఆశ్రమంలో ఎప్పుడూ ఉంచాలి.
all wherever they will be here, here.
నేనెక్కడ కూర్చున్నా నిలబడినా వాళ్ళక్కడుంటారు. నేనిక్కడుంటే నలుగురిక్కడ, నలుగురక్కడ. నాకలా బతకాలని లేదు. నాకేం పర్లేదు. వాళ్లకు నన్ను అంతగా ఇది చెయ్యాలనుకుంటే చూద్దాం.
Let's
మేం జాగ్రత్తగానే ఉంటున్నాం. కానీ మేమెక్కడికెళ్ళినా భద్రతా ఏర్పాట్లు పెట్టుకోవాలని అనుకోవట్లేదు.
but we don't
ఎప్పుడూ పోలీసులు పోలీసులు. నాకలా బతకాలని లేదు. కానీ ప్రమాదం ఉందా అంటే ప్రమాదం ఉంది. మేం చాలా రకాలుగా జాగ్రత్తలు తీసుకుంటున్నాం.
but
కానీ ప్రమాదమైతే ఉంది. చూడండి, మీరొకటి అర్థం చేసుకోవాలి.
never
మానవ చరిత్రలో మునుపెన్నడూ కూడా చాలా గొప్ప వ్యక్తులొచ్చారు. వాళ్ళందరూ స్థానికంగానే ప్రభావం చూపగలిగారు. వాళ్ల ప్రాంతంలో కొంచెం ప్రభావం చూపారు, దానికే చంపబడ్డారు.
for the
ఎందుకంటే అప్పట్లో చంపడం సులువు, ఇప్పుడు చంపడం కొంచెం కష్టం.
Today, difficult, whatever
ఎందుకంటే చట్టం అమలు అది ఇది దాదాపు ప్రతి దేశంలోనూ ఏదో ఒక వ్యవస్థ ఉంది.
in every
అందుకే ఇప్పుడు సామాజిక పరంగా చంపడానికి ప్రయత్నిస్తున్నారు.
today, with all
రకరకాల వ్యాసాలు, వీడియోలు, పత్రికలు, అర్థం లేనివి, కోర్టు కేసులు.
magazines, nonsense, one case in
30 ఏళ్లలో ఒక్కటంటే ఒక్క కేసు కూడా విచారణకు రాలేదు.
the hearing,
ఎందుకంటే అందులో అసలు నిజం లేదు. చూడండి, నువ్వు డైనోసర్ని చంపావు అని నిందించొచ్చు.
say,
కోర్టు case వేస్తాను.
I'll file,
వాళ్ళు కేసు తీసుకుంటారు, ఎంచుకునే న్యాయవాదిని బట్టి.
depending on who hired. Did you kill the
మరి నువ్వు డైనోసర్ని చంపావా లేదా? ముందు నువ్వు డైనోసర్ అంటే ఏమిటో వివరించాలి.
First you have to
ఎందుకంటే అది ఆ పేరున్న మనిషి అయ్యుండొచ్చు. అంటే న్యాయపరమైన విధానం ఇలాగే ఉంటుంది.
I'm saying
అంతు లేకుండా ప్రశ్నలు అడగడం, ప్రశ్నలు అడగడం.
questions,
అది ఎక్కడికి వెళ్ళదని వాళ్లకు తెలుసు. కానీ అది కొన్ని నెలలు, ఏళ్లు నడుస్తుంది.
the few months loss of it will happen.
పరువు నష్టం కలుగుతుంది.
So all these
సరే, ఇంతమంది గొప్ప వ్యక్తులొచ్చారు.
they
వాళ్ల కాలంలో వాళ్ల ప్రభావం చాలా స్థానికంగా ఉండేది, చాలా స్థానికంగా.
for
దానికే చంపబడ్డారు. మనకు సంవత్సరానికి దాదాపు 600 కోట్ల వీడియో వ్యూస్ వస్తున్నప్పుడు
when we have nearly No.
ఖచ్చితంగా చంపాలనుకుంటారు. అర్థమైందా? ఆ స్థాయి పాపులారిటీని చూసే చంపేయాలనుకుంటారు. అయితే చంపలేరు కాబట్టి, లేదా చంపడానికి వాళ్ల ప్రాణాలు పణంగా పెట్టాలనుకోవడం లేదు కాబట్టి,
This is all different ways of piece by piece,
ఇవన్నీ మనిషిని కొంచెం కొంచెంగా చంపే విధానాలు. కానీ వాళ్ల నిరాశకు వాళ్ళు అసత్యాలు ప్రచారం చేస్తుంటే మనమేమో ఎదుగుతూనే ఉన్నాం.
but there's This growth fundamentally is
ప్రాథమికంగా ఈ ఎదుగుదల వెనుక ఏదైతే ఉందో అది వాళ్ళు ఏమీ చేయలేంది. అయితే కేర్ఫుల్ మేనేజ్మెంట్ కూడా ఉంది, చాలా మేనేజ్మెంట్. అందరూ ఇలా ధ్యానం చేసుకుంటున్నారనిపిస్తుంది. లేదు, ఇక్కడ చాలామంది చురుకైన మేధావులున్నారు.
only
న్యాయపరమైన విషయాలు, సామాజిక విషయాలు నిరంతరం గమనిస్తూనే ఉన్నారు.
constant
నేను ఎప్పుడూ గమనిస్తూనే ఉంటాను. దయచేసి ఇంకా చాలామంది ముందుకొచ్చి నిలబడాలి.
more, not
నా కోసం కాదు, నాకేం జరుగుతుందనేది నాకసలు పట్టింపే లేదు.
I don't care. The
ముఖ్యమైనదేమిటంటే, ఏదైతే ఈ ప్రపంచానికి పరిష్కారమో అది మానవ శ్రేయస్సుపై ఏమాత్రం ఆసక్తి లేని వారిచే భంగపడకూడదు.
should not
వాళ్ల ప్రయత్నం డబ్బు సంపాదించడం.
to earn a living.
జీవనోపాధి సంపాదించేందుకు ఎంత దారుణమైన మార్గం ఇది.
They know
వాళ్ల పనికి మాలిన పత్రికపై నా ఫోటో వేస్తే పత్రిక అమ్ముడుపోతుందని వాళ్లకు తెలుసు.
on their stupid magazines will sell.
అందుకే ప్రతి 3 నెలలకి 4 నెలలకి ఏదో ఒకటి అంటారు, కొత్త కుంభకోణం అంటారు. అది నడుస్తూ ఉంటుంది. ఏ స్థాయికి వెళతారంటే గత కొన్ని నెలల్లో, ఎందుకంటే వాళ్ళిది చివరి దెబ్బ అనుకున్నారు.
In the last few months, last months,
గత కొన్ని నెలల్లో, గత 4 నెలల్లో నేను శారీరకంగా కొంచెం బలహీనపడ్డాను.
I'm down.
వాళ్ళు ఇదే సమయం, ఆయన ఇక్కడ లేడు, ఇప్పుడే ఈషా ఫౌండేషన్ని చంపేయాలి అనుకున్నారు. తెలుసా,
You know what?
కనీసం 18-20 మంది ఈషా హోమ్ స్కూల్ పిల్లల తల్లిదండ్రులకి ఎవరో ఫోన్లు చేశారు, ఏదో ఒకటి చెప్పండి మీ పిల్లలకేమైందో అంటూ.
About 50 say happened to your child. Why nothing happened?
ఎందుకు? ఏమీ కాలేదు, మా పిల్లల విషయంలో మేం చాలా సంతోషంగా ఉన్నాం, మీరేం చెప్పాలనుకుంటున్నారు?
We are very happy. What happened to our children? What are you trying to No, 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 they happened.
లేదు లేదు, ఏదో జరుగుండాలి, మీ పిల్లల్ని అడగండి, అత్యాచారం జరుగుంటుంది.
They've been
ఇలా ఇక్కడికొచ్చి వెళ్ళిన అమ్మాయిల్ని అడుగుతున్నారు, ఫోన్ number, emails దొరికిన అందర్నీ.
asking young women have gone, who's ever they got,
ఇలా కనీసం విషయం మాకు చెప్పిన వాళ్ళ గురించే మాకు తెలుసు, వాళ్ళు ఇంకా చాలామందిని అడుగుండొచ్చు.
they might have gone people, about
దాదాపు 36 మంది అమ్మాయిలు వాళ్ళని అడిగారు, మిమ్మల్ని అత్యాచారం చేశారని చెప్పండి, సద్గురుతో మీకేదో సమస్య ఉందని చెప్పండి, అలా చెప్పండి చాలు.
who asked, just say you were raped, something with just in a different country, you don't have to come to you don't have to do anything, just say it, take care of it.
ఎలాగో మీరు వేరే దేశంలో ఉన్నారు, మీరు కోర్టుకు కూడా రానక్కర్లేదు, ఏమీ చెయ్యక్కర్లేదు, కేవలం అలా చెప్పండి, మిగతాది మేం చూసుకుంటాం. చెప్పి చెప్పించాలని మమ్మల్ని సంప్రదించి మాకు ఈ విషయం చెప్పిన వాళ్ళ గురించే మాకు తెలుసు.
No, we don't know
వాళ్ళు ఇంకా ఎంతమందిని ఇలా సంప్రదించారో మాకు తెలీదు.
they have approached like this. So, this is a different that we live in.
కాబట్టి ఇది పూర్తిగా వేరే రకమైన ప్రపంచం. కానీ విషయాలను సరిగ్గా హ్యాండిల్ చేయకపోతే వీళ్ళు మిమ్మల్ని తినేయగలరు. వాళ్ళు బొత్తిగా చేతకాని వాళ్ళు కాదు.
Not
దురదృష్టవశాత్తు కొన్ని రాజకీయ శక్తులు కూడా వాళ్లతో ఉన్నాయి. కాబట్టి మనం ఇది అర్థం చేసుకోవాలి.
we must understand we
మనం ఇంత పెద్ద విషయంగా ఎదిగాం, ఈ భూమిపై ఒక ముద్ర వేశాం. ఏ రాజకీయ శక్తి లేకుండా, మనకు ఏ రాజకీయ శక్తి లేదు, ఏ పెద్ద ఆర్థిక శక్తి లేకుండా, కేవలం వాలంటీర్లు స్వచ్ఛందంగా ఇచ్చేదాంతో, మనమే సంపాదించుకునేదాంతో, దాంతోనే అంతా నడిపిస్తున్నాం.
without any financial we ourselves generate, with that we run everything. We don't have $10 billion sitting somewhere like that.
బిలియన్ల డాలర్లు పడలేవు చిటికెలో పనులు చేయడానికి.
And without
పైగా నిపుణుల సహాయం కూడా లేకుండా చాలా వరకు వాలంటీర్లచే వాళ్ల శక్తి మేరకు చేస్తున్నారు. బాగానే చేశారు ఖచ్చితంగా.
so,
అందుకే మీలో ఎవరైతే నేను సేవ చేస్తే నా సాధన పోతుంది, నేను సాధన చేస్తే నా సేవ పోతుంది అనుకుంటున్నారు, గత 3-4 నెలల్లో, కనీసం గత 3 నెలల్లో నేను అమెరికాలో ఉన్నప్పుడు
those sadhana, my seva will go. When I 3 a few which is night for them and day for me,
ఇక్కడ కొందరు వాళ్లకు రాత్రి, నాకు పగలు, రాత్రంతా ఎప్పుడైనా సరే వాళ్ళు నాతో ఫోన్లో ఉన్నారు, దీని గురించి ఏం చేద్దాం, దాని గురించి ఏం చేద్దామని. ఆ తర్వాత నాకు రాత్రంతా అమెరికాలో తెల్లారుజామున 2-3 గంటలకు నేను ఫోన్లో వాళ్లతో ఉన్నాను. నిర్వహిస్తున్నాను, నిర్వహిస్తున్నాను, నిర్వహిస్తున్నాను. ఇప్పుడు ఒక రకంగా వాళ్ళందరినీ తిప్పికొట్టాం. వాళ్ళెప్పుడు సద్దుమణిగారు. కానీ ఇదంతా ఎంతో అనవసరమైన పని. అదే కృషి ఏదైనా మంచిదాని మీద పెడితే ఎంతో జరుగుండేది. దురదృష్టవశాత్తు ప్రతిరోజు బోలెడంత సమయం, శక్తి దీనికోసం పోతున్నాయి. కానీ నాకు ఇది తెలుసు, పాపులారిటీ ఉంటే ఇవన్నీ తప్పవు. మీలో చాలామంది ముందుకొచ్చి వీటిని హ్యాండిల్ చేయాలి.
3 minutes.
మేం చేస్తున్నది విలువైనది కాదని మీకు అనిపిస్తే వదిలేయండి. ఏదైతే విలువైందని అనుకుంటారో, మేలు చేసేది అని మీరు అనుకునేదాన్ని మీరు ముందుకు తీసుకెళ్లకపోతే ఇది అర్థం చేసుకోవాలి. అప్పుడు మీరు చెడుకు మూలమవుతారు. వాళ్ళ చెత్త వాళ్ళు చేస్తున్నారు, మీరు ఏమీ చేయట్లేదు. హలో, వాళ్ళు కనీసం వాళ్ళ చెత్తేదో చేస్తున్నారు, వాళ్ళ దుష్టపనులేవో చేస్తున్నారు. మీరు అంత మాత్రం కూడా చేయట్లేదు. అది తెలివి తక్కువతనం కాదా? మీకు మంచిదని అనిపించేదానికోసం దయచేసి 3 నిమిషాలు కేటాయించండి. కావలసిందంతే. అది కూడా చేయలేరా? చూద్దాం, రేపటి నుంచి 1000 ఎక్స్ట్రా ట్వీట్స్ జరగాలి. అలాగే మీకు ట్విట్టర్ స్పెల్లింగ్ రాయడం రాకపోతే
Twitter.
వాళ్ళు దాన్ని ఎక్స్ చేశారు. చాలా సింపుల్. ప్లీజ్ ఎక్స్ చేయండి. ప్రశ్న విషయానికొస్తే మిమ్మల్ని మీరెలా హ్యాండిల్ చేసుకుంటారు? విషయం ఇదే. మీకు 100% స్పష్టత ఉంటే, మీరు చేసే పని సరి అయిందని, అందరి శ్రేయస్సు కోరేదని స్పష్టత ఉంటే ఎవరో అనేది లక్ష్య పెట్టక్కర్లేదు. స్పష్టత లేకపోతే అప్పుడు ఖచ్చితంగా ఇతరుల అభిప్రాయం మిమ్మల్ని ఇటు అటు కుదిపేస్తూ ఉంటుంది. ఇది చాలా ముఖ్యం. మీరు ఈ విధంగా ఉండాలి. మీరు అందరి మాట వినాలి. గాడిద మాట్లాడితే మీరు వినాలి. ఒక పిల్లాడు మాట్లాడితే మీరు వినాలి. ఎవరు మాట్లాడినా మీరు వినాలి. దాని అర్థం వాళ్ళ మాటలకు ప్రభావితం అవ్వాలని కాదు. హలో, నేను పట్టించుకోను, వినను, ఓహ్ తనో సుంఠ, తన మాట నేనెందుకు వినాలి, అలా కాదు. పరమ మూర్ఖుడు మాట్లాడినా వినండి. ఎందుకంటే ఒక మూర్ఖుడు కూడా ఏదో తెలివైన క్షణంలో మీకు జీవితాంతం ఎంత ప్రయత్నించినా అర్థం కాని విషయం తెలియచెప్పొచ్చు. అవునా? కాబట్టి వినడం నేర్చుకోండి. కానీ ప్రతిసారి అభిప్రాయానికి కదిలిపోనక్కర్లేదు. అందరికీ అభిప్రాయాలుంటాయి, అది కాదు విషయం. కాబట్టి వినండి. కానీ
What discrimination you need is
మీకు కావలసిన విచక్షణ ఏమిటంటే, మీరేదైనా నిజమని తెలుసుకుంటే ఊహించుకున్నది కాదు, మీరు గమనించింది, జీవిత సత్యం అని మీకు అనిపించింది, ఇదే అనిపించింది. నేనిక్కడ కూర్చుంటే లేదా ఎవరైనా నాతో కూర్చుంటే మొదటగా చూసేది వాళ్ళు ఆహ్లాదకరంగా ఉన్నారా లేరా. జనాలు ఎప్పుడూ విచారంగా ఉండటానికి కారణాలు వెతుక్కుంటారు. సరేనా? నేను విచారంగా ఉన్నాను ఎందుకంటే వాళ్ళేం చేశారో తెలుసా, ఇది జరిగింది, అది జరిగింది, అవన్నీ కాదు. వాళ్ళు విచారంగా ఉంటే వాళ్ళ మాటలు పట్టించుకోకండి. వారేమైనా చెప్పొచ్చు, వాళ్లకు కారణాలుండొచ్చు. అయినా సరే ఆ మాటలు తీసుకోకండి, వదిలేయండి. అలాగే ఎవరైనా ఆహ్లాదంగా ఉంటే తాగి ఆహ్లాదంగా ఉండటం కాదు, ఇంకొకడి నెత్తి మీద కూర్చుని ఆహ్లాదంగా ఉండటం కాదు.
Pleasant, not somebody else's head.
లేదు, స్వభావ సిద్ధంగా ఆహ్లాదంగా ఉంటే హాయిగా ప్రశాంతంగా ఉన్నవారు చెప్తే మీరు వినండి, దానికి చాలా విలువ ఇవ్వండి. ఎందుకంటే జరిగిందిదే, రాంగ్ ఇన్పుట్స్.
This is because 90%
మీరెవరో అందులో 90% నేర్చుకున్న ప్రవర్తనే. మీరు తప్పు విషయాలను తీసుకుంటే జీవితం విషమైపోతుంది. జీవితం విషమైపోతుందంటే మీకు 5, 6, 7 ఏళ్లప్పుడు మీరెంత ఉత్సాహంగా ఆనందంగా ఉండేవారో 30 ఏళ్ల వయసు వచ్చేసరికి ఇలా అయ్యారు. మీరు విషమైపోయారు. మీకలా అనిపించకపోవచ్చు, స్లో పాయిజన్ అది. హలో, స్లో పాయిజనా కాదా? చాలా రోజుల నుంచి నేను గమనిస్తున్నా, సుమారు గత 24 నెలల్లో నా స్కూల్ బ్యాచ్మేట్స్లో దాదాపు 14-15 మంది పోయారు.
So, about batchmates
నేనేం జరుగుతుందా అని ఆలోచిస్తున్నా.
because in 2023,
ఎందుకంటే 2023 డిసెంబర్లో వాళ్ళు హై స్కూల్ తర్వాత 50 ఏళ్ల కలయిక అని ఒక ఈవెంట్కు పిలిచారు.
it is… They called for a
మైసూర్ గోల్ఫ్ కోర్స్లో కలుస్తున్నారు.
golf course, they were meeting. I also,
నాకు కూడా పిలుపొచ్చింది. ఆ రోజుల్లో నేను వెళ్ళలేకపోయాను.
but they had fee for the
కానీ దానికి ఫీజు ఉంది, entry fee, event జరగడానికి ఫుడ్డు, డ్రింక్సు అలాంటి వాటి కోసం.
beverages. So I said, pay the fee, feel I'm
నేను fee కట్టేయండి, నేను వాళ్లతో ఉన్నానని అనుకుంటారు, కానీ నేను అలాగో వెళ్ళలేను అన్నాను.
So after the evening,
సరే, ఆ event అయ్యాక కొన్ని వారాల తర్వాత నేనక్కడున్న ఒకరితో మాట్లాడుతూ, ఈయనకేమైంది, ఆయనేమయ్యాడు అని అడుగుతున్నా.
to talk, and I asked, what happened to that? Then I realized in the last
అప్పుడు తెలిసింది, ఆ గత 24 నెలల్లో వారిలో 12 మంది పోయారు.
12 of them had died.
ఏమైంది అనుకున్నాను. 1973 బ్యాచ్కి ఏమైనా శాపం తగిలిందా, వీళ్ళిలా రాలిపోతున్నారేమిటి అనుకున్నా. అప్పుడు కొంచెం రీసెర్చ్ చేశా.
Then I did a little, then I found
తేలిందేమిటంటే ప్రపంచ జనాభాలో 20% మందే 75 దాటుతున్నారు.
only of the world crosses
ప్రపంచ జనాభాలో 12% మందే 80 దాటుతున్నారు.
the world, only 6 of the world's population.
ప్రపంచ జనాభాలో 6% మందే 84 దాటుతున్నారు.
ఇది కూడా కొన్ని దేశాల్లో తెలుసా, చాలా దేశాల్లో చాలా ఎక్కువ.
This is also taking in a few countries, very long,
అంటే 90, 100 ఏళ్లు బతుకుతారు.
there are many countries which live 100, including them, average this much.
వాళ్లను కూడా కలుపుకుంటే సగటు ఇంత.
And now in the last
మళ్ళీ గత 4-5 నెలల్లో ముగ్గురు పోయారు.
3 of them
అలా రాలిపోతున్నారు, నా వయసు వాళ్లే.
falling like that, just my
అలాగే 3 నెలల తర్వాత మార్చిలో నేను కూడా దాదాపు అక్కడి వరకు వెళ్ళాను,
in March, I also almost killed. Reckless, but anyway,
చాలా నిర్లక్ష్యంగా. కానీ ఎలాగో వెళ్ళలేదు.
why
ఇదంతా మీకెందుకు చెప్తున్నానంటే, జీవిత స్వభావం ఇదే.
this is a
అది చాలా తక్కువ కాలం.
how much
జీవితానికి సానుకూలమైన వాటి కోసం ఎంత సమయం పెడుతున్నాం, ప్రతికూలమైన వాటికి ఎంత సమయం పెడుతున్నాం.
things.
వాళ్ళేమైనా చేయనివ్వండి, జనాలు చెత్త విసురుతూ ఉంటారు.
People are throwing,
మనం దాన్ని ఎరువుగా మార్చుతామా, లేక మనమే చెత్తగా మారుతామా, లేక allergy తెచ్చుకుని కొండల్లోకి పరిగెడదామా?
will we make manure out of it? Or will we allergy and run
ఇది మన చేతుల్లో ఉంటుంది.
I must tell you this story in
నేను మీకు కథ చెప్పాలి.
1994, Isha grand, it was just this was
1994లో Isha yoga centre, grand centre కేవలం ఈ 14 ఎకరాల స్థలమే. ఇదంతా లేదు, ఆ భాగం 14 ఎకరాలే.
that 14 acres. And grand center had one big hut, falling down and we kept it up.
మా గ్రాండ్ సెంటర్లో ఒక పెద్ద గుడిసె, అది పడిపోతూ ఉండేది, పైకి తోస్తూ ఉండేవాళ్లం. ఇప్పుడు ఆ గుడిసె Kaivalya కుటీరయ్యింది.
Now that hut has turned into there.
అక్కడ అదొక పెద్ద గుడిసె ఇట్లా ఉండేది.
Just a big hut like this, it was all built with casuarina.
ఎందుకంటే అన్నీ క్యాజూరీనా కర్రలతో కట్టాం.
They just built like this.
అవి ఇట్లా వంగిపోతాయి, ప్రతి వానకు కూలిపోతాయి.
Every rain collapse and it up.
మళ్ళీ దాన్ని పైకి తోస్తాం.
We are living there.
మేమక్కడుంటున్నాం.
Only
ఆడవాళ్లకు మాత్రమే బాత్రూమ్ ఉంది, మగవాళ్ళు అడవిలోకి వెళ్తున్నారు.
men are this is the
ఇదే యోగా సెంటర్. కానీ అప్పటికే Coimbatore నగరంలో ఒకటే టాక్, అందరూ యోగా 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 అంటున్నారు.
but by that time everyone was talking. So, people, about 100 meet
కొంతమంది ప్రముఖులు, దాదాపు 100 మంది Coimbatore సిటీలో కలుసున్నారు.
and these are words, this yoga is spreading like
వాళ్ళన్న మాటలివి: ఈ yoga ఒక రోగంలా వ్యాపిస్తోంది, దాని గురించి మనం ఏదో ఒకటి చెయ్యాలి.
do something.
వాళ్ళు ప్రముఖులు, ఎందుకంటే వాళ్ళు ఒక స్పిన్నింగ్ మిల్లు, ఒక నేత మిల్లు, అది ఇది ఏదో ఒకటి నడుపుతున్నారు.
They're prominent because they're running that. They
వాళ్ళేదో కొంచెం డబ్బు సంపాదించారు, లేదంటే వాళ్ళ దగ్గర నకిలీ ప్రింటింగ్ మిషన్ ఉంది చాలామంది దగ్గర.
counter lot of So these prominent society, they
కాబట్టి సమాజంలోని ఈ పెద్ద మనుషులు కలుసుకుని మనం 2 ట్రక్కుల జనాల్ని పంపించి ఈషా యోగా సెంటర్ని పడగొట్టేద్దాం అనుకున్నారు.
send people down yoga center because it was that all they need is a match, put the center.
ఎందుకంటే అదంత తేలిక. కావాల్సిందల్లా ఒక అగ్గిపుల్ల, దాన్ని వెలిగిస్తే ఈషా యోగా సెంటర్ బూడిదైపోతుంది.
Then there was a
అప్పుడొక ముసలాయన, ఒక తెలివైన ముసలాయన, ఇప్పుడు ఆయన లేరు.
no more. He said, you,
ఆయన, మీరెవరితో పెట్టుకుంటున్నారో మీకు తెలీదు, మీరాయన మీద రాళ్లు విసిరితే ఆయన దాంతో ఏదో ఒకటి కట్టేస్తాడు, ఈయన మీద రాళ్లు వేయకండి అన్నాడు.
if he will this man.
అందుకే ప్రతి ఆరోపణ, ప్రతి వివాదం, వాళ్ళు చేసే ప్రతిదీ మేం దాన్ని వాడుకున్నాం ఇంకా బలంగా తయారవ్వడానికి, మన వాళ్లను ఇంకా బలంగా చేసుకోవడానికి. ఎందుకంటే ప్రజలు ఇలా ఉంటారు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు తప్ప వాళ్ళు మందకొడిగా ఉంటారు. మీరు కూడా ఇంతేనా? అదే మీరు మార్చుకోవాలి. మీరు క్రియాశీలంగా అవడానికి పెద్ద సమస్యలే రానక్కర్లేదు. మంచి రోజుల్లోనే మీరు చురుగ్గా ఉండాలి. అప్పుడే మంచి విషయాలు జరుగుతాయి. యుద్ధం వస్తే నేను చురుగ్గా అవుతా. లేదు లేదు, యుద్ధం అంటే ఈ రోజుల్లో అది దేశాల మధ్య జరుగుతుంది. తెగలు ఎప్పుడో పోయాయి. ఒకవేళ యుద్ధం వస్తే మీ దేశం కోసం చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. లేదు, యుద్ధం లేనప్పుడు మీ దేశం కోసం బతకాలి కదా. దేశం మీకంత ముఖ్యం, అంతే.